Welcome to my channel. చూస్తున్నారు కదండి, ప్యాకెట్స్ ఇలా ఓపెన్గా ఉంచడం వల్ల చీమలు పురుగులు పట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. ఎప్పుడైనా సరే మనం ప్యాకెట్ సీల్ చేసుకోవాలి. ఎలా సీల్ చేసుకోవాలి ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్టవ్ వెలిగించుకున్న తర్వాత మీకు నచ్చిన నైఫ్ ఏదైనా తీసుకోండి, కానీ షార్ప్గా ఉన్న సైడ్ మనం ఎప్పుడు హీట్ చేయకూడదు. సో ఇంకో సైడ్ని ఎడ్జ్ ఉంటుంది కదా, దాన్ని మనం హీట్ చేయాలి. అప్పుడు ఈవెన్గా మనం సీల్ చేయొచ్చు ప్యాకెట్స్. సో మనకు ఎప్పుడైనా సరే ప్యాకెట్స్ ఒకసారి యూజ్ చేసిన తర్వాత సీల్ కంపల్సరీ చేసుకోవాలి. దానివల్ల ఏంటంటే పురుగు నెక్స్ట్ చీమలు పట్టకుండా చూసుకోవచ్చు. సో ఈ విధంగా ఈ వీడియోలో మీకు చూపించినట్టు నైఫ్ ఇలా హీట్ చేసుకోండి ఈవెన్గా. సో ఈవెన్గా హీట్ అయిన తర్వాత ప్యాకెట్ జాగ్రత్తగా పట్టుకొని సో ఎడ్జెస్ జాగ్రత్తగా చూసుకోండి. ఎడ్జెస్ జాగ్రత్త చూసుకున్న తర్వాత ఆ నైఫ్ని మీరు జస్ట్ ఇలాగ ఈవెన్గా మీరు ప్రెస్ చేసిన తర్వాత ఈవెన్గా వెనక్కి లాగండి. ఈవెన్గా లాగడం వల్ల మీకు ఈవెన్గా మీకు సీల్ అయిపోతుందండి. సో సీల్ అయిపోతే మీకు మీకు ఎప్పుడైనా మళ్ళీ కావాలంటే అలా సీల్ చేసుకోవచ్చు. ఇది ఈజీగా ఉంటుందండి. సో మీకు ప్రతి ప్యాకెట్ ఇలా సీల్ చేసుకోవడం వల్ల మీకు చీమలు కానీ నెక్స్ట్ పురుగులు పట్టకుండా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. చూపిస్తున్నాను కదా, ఇలా సీల్ చేసుకోవచ్చండి. సో మీకు ఈ వీడియోలో మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీరు ప్యాకెట్ ఎలా సీల్ చేస్తున్నా నాకు కామెంట్ సెక్షన్లో చేయండి. సో ఆ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రిప్షన్, లైక్, షేర్ కొట్టండి. Thank you guys.